హలో అండి, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో ragi idli, ragi dosa ఒక్కటే పిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అది కూడా ఇడ్లీ పిండిలో రాగి పిండిని మిక్స్ చేసి ఈ దోశ ఇడ్లీ అనేది వేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా బాగుంటుంది. ఒకటే పిండితో చేసినా సరే ఇడ్లీ అనేది ఆవిరి పైన ఉడికిస్తాము, అలాగే దోశలు అనేవి ప్యాన్ పైన కాల్చుకుంటాం కాబట్టి రెండింటి టేస్ట్ అయితే డిఫరెన్స్గా ఉంటుంది. అలాగే ఈ రెండింటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా ఒకటే పిండితో ragi idli, ragi dosa చేసుకుంటున్నాం కాబట్టి నేనైతే ఇలాగా ఇడ్లీ పిండిని తీసుకున్నానండి. మామూలుగా డైలీ మనం ఇడ్లీ వేసుకునే పిండి ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పిండిని తీసుకున్నాను. ఇలా రెండు కప్పుల ఇడ్లీ పిండిని అయితే తీసుకోవడం జరిగింది. ఇందులోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకుంటున్నాను. మనం రెండు కప్పుల ఇడ్లీ పిండి తీసుకుంటే ఒక కప్పు రాగి పిండి వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ ఇడ్లీ పిండి బ్యాటర్ అనేది ఇడ్లీ వేసుకోవడానికి సరిపడగా ఉంటుంది కాబట్టి ఇందులో వాటర్ అనేది ముందుగానే వేసేయకండి. ఎందుకంటే రాగి పిండి కూడా తక్కువ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది ఇలా స్టార్టింగ్లో కలిపే ముందు. కాబట్టి ఒకసారి ఇడ్లీ బ్యాటర్లో పూర్తిగా ఈ పిండి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ పిండి కూడా నార్మల్గా మనం ముందు తీసుకున్న ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉందో అలా ఉంటే సరిపోతుందండి. సో పిండి మొత్తాన్ని కూడా ఇలా ఎక్కడ ఉండలనేవి ఏమీ లేకుండా పిండిని బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీనితో మనం ఇడ్లీ అలాగే దోశ ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇడ్లీ పాత్రని తీసుకోవాలి. ఇడ్లీ పాత్రని స్టవ్ పైన పెట్టుకుని వాటర్ వేసుకుని హీట్ చేసుకోండి. వాటర్ హీట్ అయ్యేలోపు ఇలా ఇడ్లీ ప్లేట్స్ని ఒకసారి కడిగి తీసుకోండి. డ్రైగా ఉంటే పిండి అంటుకుపోయినట్లుగా అయిపోతుంది కాబట్టి ఒకసారి ఇడ్లీ ప్లేట్స్ని కడిగి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా అందరూ మామూలుగా మనం ఇడ్లీ ఎలా అయితే వేసుకుంటామో అలా వేసేసుకుని చక్కగా ఇలాగా వాటర్ ఆల్రెడీ మరుగుతుంది కాబట్టి ఇందులోకి మనం ఈ ఇడ్లీ ప్లేట్స్ని పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ అయితే ఒకటి లేదా రెండు విజిల్స్ వేయించండి, లేదంటే ఒక పది నిమిషాల పాటు ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించేయండి. ఇడ్లీ ఉడికేలోపు దోశలు కూడా వేసేసుకుందాము. సో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఒక రెండు డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని ఇలాగ దీన్ని మొత్తాన్ని కూడా ఒక టిష్యూతో బాగా తుడిచేయండి. ఇలాగ ఆయిల్ డ్రాప్స్ ఉంటే ప్యాన్ పైన మనం దోశలు వేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా రావన్నమాట.
సో ఆయిల్ పూర్తిగా తుడిచి ఇలాగ వీడియోలో చూపించే విధంగా వీలైనంత పల్చగా దోశలు వేసుకోవాలి. సో దోశలు పల్చగా వేసుకుంటేనేనండి సాఫ్ట్గా ఉంటాయి, తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. సో పైన కొద్దిగా ఆయిల్ని వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయ్యేసరికి ఇలాగా ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోయి చక్కగా వేగిపోతుంది దోశ. సో ఈ దోశని ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇడ్లీ దోశ రెండు కూడా ఒకసారి రెడీ అయిపోతాయి. ఆల్రెడీ ఇడ్లీ ఉడుకుతూ ఉంది కాబట్టి ఈ లోపు దోశలు కూడా చక్కగా వేసేసుకుంటున్నాము. సో చూస్తున్నారు కదా, ఇలానే మరొక దోశను కూడా వేసుకుని దీనిపైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా వేయించుకుంటే కాసేపటికి ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది. ఇలా దీన్ని వెనక్కి ఫోల్డ్ చేసుకుని చక్కగా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. సో ఇడ్లీ కూడా ఆల్రెడీ ఉడికిపోయాయి. ఇంకా వేడివేడిగా ఇడ్లీని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. సో చూస్తున్నారు కదా, చక్కగా ఇడ్లీలు కూడా ఒక టెన్ మినిట్స్కే రెడీ అయిపోయాయి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి ఇడ్లీని తీసేసుకోవచ్చు. సో చూడండి, ఒకసారి మనం ప్లేట్స్ని కడిగి తీసుకోవడం వల్ల ఎక్కడ కూడా ప్లేట్స్కి పిండి అనేది అతుక్కుపోకుండా చక్కగా పర్ఫెక్ట్గా ఇడ్లీలు అనేవి వచ్చేస్తున్నాయి. అలాగే ఇడ్లీలు కూడా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి మనం తీసిన వెంటనే చాలా తొందరగా సెపరేట్ అయిపోతాయి ప్లేట్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియోలో ఒకటే పిండితో రెండు రకాల హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్. తప్పకుండా ఈ రెసిపీస్ని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రతి ఒక్కరు చేసుకునే విధంగా ఉంటాయండి. మన ఛానల్లో ఇప్పటివరకు రాగి పిండితో కానీ స్నాక్స్ కానీ అలాగే కర్రీస్ కానీ ఆకుకూర రెసిపీస్ కానీ చాలా వీడియోస్ అప్లోడ్ చేశానండి. అవన్నీ చూసి ఒకసారి నచ్చితే తప్పకుండా వీడియోస్కి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.